5% మీరు ఎలవ్ చేయమంటున్నారు. కోసింది నిన్నేనండి, నిన్నే కోసారు.
నిన్న కోసారా? చాలా బాగుంది.
నిన్న కోసాను. అవి ఇంకా బాగున్నాయండి.
ఈ ఆరబెట్టేస్తారండి 3 రోజుల దాకా.
ఈ ఆరబెట్టాము.
అయిపోతుంది, సాయంత్రానికి అయిపోతుంది, ఇబ్బంది లేదు.
అవునండి, 25% మీరు ఇచ్చారు ఇది మన గవర్నమెంట్ వాళ్ళు దాన్ని అలౌ చేయట్లేదండి.
అవును
మా ఇబ్బంది అదండి. మేము ఆర్బీ కేంద్రం ద్వారా ఇవ్వాలని.
కాదు, మీరు రైతు సహాయ కేంద్రాలు వెళ్ళి ప్రింట్అవుట్ తీసుకున్నారా? ఎంత వచ్చింది తేమ శాతం?
25
25 అండి తీసుకోవట్లేదు.
వాళ్ళు తీసుకోవడం లేదా? ఏ మిల్ అది?
మేము మిల్లుకి వెళ్ళలేదండి, ఎక్కడ ఆర్బీకే ద్వారా తోలుదామని.
మిల్లు కాదు, ఆర్బీకే ద్వారా తోలుదామని.
ఓకే, మీరు రెడీయే కదా?
సార్ రెడీయేనండి.
రెడీ. సాయంత్రం పికప్ చేసుకుంటాం. ఎన్ని ఎకరాలు చెప్పండి?
20 ఎకరాలు సార్, 20 ఎకరాలు సార్.
20 ఎకరాలు. 20 ఎకరాలు. 20 ఎకరాలు సాయంత్రం పికప్ చేసుకుంటాం. రెడీ చేయండి.
సరే సార్.
ఆర్డిఓ గారు, మేడం గారు పిలుస్తారు.
ఆర్టీఓ గారు
You organize transportation and gunnies అమ్మా, పిక్ it up. వీళ్ళ దగ్గర కూడా తీసేసుకోండి, సాయంత్రం తీసేసుకోండి.
కొమ్మారెడ్డి లీలాకృష్ణయ్య.
20 ఎకరాలు విస్తీర్ణం మొత్తం. మీ అందరి కలిపి 20?
నా ఒక్కరిది.
మీరు?
ఇలా బాబు
షూర్,
1262 తీసుకోవట్లేదు సార్. అదే ఉన్నాయి, అదే ఉన్నాయి.
చెప్తాను.
ఈ 12 24.
12 24. దీని గురించి ఏముంది సమస్య? ఒకసారి మనం అక్కడ వెళ్ళే లోపు తెప్పించాం. ఇందాక కూడా ఎవరు అన్నారు కదా.
ఆ రైతు పెద్దడు ఆ వద్దనుకో,
ఏదన్నా ఓకే, don't వరీ, అవసరం లేదు మనకి.
ఆ వద్దు.
యాక్షన్ తీసుకోవాలంటే ఎంతసేపు? 5 నిమిషాలు. అది వద్దు, కన్విన్స్ చేయాలి వాళ్ళని మనం.
అవి కాదు సార్.
మీరు కేసులు బుక్ చేద్దాం అంటే ఎట్లా? అట్లా చేయబాకండి, మాట్లాడదాం, కన్విన్స్ చేద్దాం. ఎందుకు ఎవరు ఆ రైస్ మిల్ ఎందుకు ఒప్పుకోడు? ప్రభుత్వం అని చెప్పినాక ఒప్పుకోకపోవడం ఏంటి అసలు? ప్రసక్తే లేదు. ఇది అక్కడదండి, చాలా బాగుంది, చాలా బాగుంది.
అవును, అది బాగా ఆరిందండి. అది బాగా ఆరింది.
లేదు, మేము అరేంజ్ చేస్తాం. ఇది ఏ రైతు సహాయ కేంద్రం కింద వచ్చింది మీది?
మా
మాజేరు.
అదే సేమ్ అదేనా?
అదే
వచ్చారా?
వచ్చారు, ఆయన ఉదయం వచ్చారండి.
ఎన్ని రోజులైంది మీరు కటింగ్ చేసి?
నిన్న సాయంకాలం
నిన్న
అది
అదే ఒక్కరోజే
కొంచెం పచ్చిగా ఉందని వేరే కోసామండి.
ఇవాళ.
మీకు సాయంత్రానికల్లా ఆర్డీఓ గారు వెహికల్స్ అరేంజ్ చేస్తారు, గోతాలు కూడా అరేంజ్ చేస్తారు. మీరు అటు పికప్ చేయించేటట్టు చేయండి. రేపు మధ్యాహ్నం 3 లోపు మీ ఖాతాలో డబ్బు జమ అవుతుంది.
సరే సార్.
సరేనా?
డబ్బులు బ్రహ్మాండంగా పడుతున్నాయండి. అసలు వాస్తవంగా 24 అవర్స్ లోపే పడుతుంది.
రేపు మధ్యాహ్నం 3 లోపు
నిన్న మండలాఫీసులో మీటింగ్ ఉంది సార్.
డబ్బు ఇబ్బంది లేదు సార్ మనకి. డబ్బు 100% ఇబ్బంది లేదు మనకి. మన చాలా మందికి 24 గంటల ముందే ప్రతి చోట. కాకపోతే కొంచెం కొంచెం ఇబ్బందులేనండి వాస్తవంగా.
అంటే 1262 గురించి కొన్ని సమస్యలు సృష్టించారు.
62 తప్పితే. అవునా? అవును సార్.
ఇవాళ ఉదయం చాలా క్లియర్గా నేను టెలికాన్ఫరెన్స్ అందరితో పెట్టాను, రైస్ మిల్లర్లతోటి, మా అధికారులు, అదేవిధంగా కలెక్టర్ గారితో. ఇవాళ ఖచ్చితంగా ఇవాళ నుంచి ఆ పికప్ అయిపోతుంది, ఇబ్బంది లేదు. ఓకేనా?
అది కూడా అక్కడక్కడే 12:30 వరకు.
ప్రతి బస్తా కొంటాం.
అవును,
నేను నాకు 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 మిమ్మల్ని అందరినీ కూడా కోరేది ఏంటంటే, దయచేసి ఎమ్మెల్యే గారు కూడా ఇక్కడ ఉన్నారు కాబట్టి మీకు ఏ సమస్య ఉన్నా మీరు మాకు చెప్పండి. ఎందుకంటే ప్రభుత్వం ఇది కొనుగోలు చేయడానికి కోసం చేస్తున్న ప్రక్రియ. మీకు ఎట్టి పరిస్థితుల్లో ఇబ్బంది లేకుండా ప్రతి బస్తా మేము కొనుగోలు చేస్తాం.
అదిగా సార్, 12.5 రేటు ఎక్కువ కొన్నారండి, క్యాష్ 700 కొన్నారు.
సరేనా?
అందుకని రైతులందరూ 12.5
ఇప్పుడు ఏమంటే మీకు నష్టపోయి మాకు ఇమ్మని నేను అన్నానండి.
వెళ్తాం
మీకు మంచి రేటు వస్తే అక్కడ ఇవ్వండి, ఇబ్బంది లేదు.
అది ఏం
నిన్న మండలాఫీసులో మీటింగ్ పెట్టారు.
మీకు ఏమైనా ఇబ్బంది ఉంటే తేమ శాతం విషయంలో కానివ్వండి, గోతాల విషయంలో కానివ్వండి, ట్రాన్స్పోర్ట్ విషయంలో కానివ్వండి, మేము ఉన్నాం ప్రభుత్వం నుంచి, మేము కొనుగోలు చేసుకుంటాం, ఇబ్బంది లేదు. చాలా క్లియర్గా చెప్తున్నాం. చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఒకే మాట అన్నారు, రైతు కష్టపడకూడదు, ఇబ్బంది పడకూడదు, ఎంత చేయగలదో అంత చేస్తాం. సరేనా?
మిల్లర్స్ దగ్గర ఇంప్లిమెంట్ ఉండలేదు సార్.
చెప్పిద్దాం.
మిల్లర్స్ దగ్గర సార్.
కానీ ఇందాక మీరు చెప్పారు, అది ఎవరు మిల్లు చెప్తే నేను ఎప్పుడే మాట్లాడతాను.
సార్ సార్ నెక్స్ట్ ఇయర్ నుంచి మాకు డ్రైవర్లు వచ్చి ఏర్పాటు చేయండి సార్.
సరేనా?
ఎమ్మెల్యే గారు నిన్న అన్ని మండలాలు కూడా తిరిగి మొత్తం చేయించారు నిన్న ఎమ్మెల్యే గారు.
తేమ లేకుండా సార్, పిల్లలకి మాకు వచ్చే సమస్య ఇదండి. సొసైటీ నుంచి డ్రైవర్లు వచ్చినాయి ఉన్నాను సార్.
కాదు, ఇక్కడ ఒక పెద్ద ప్లాంట్ పెట్టుకుందాం, Silos, drying plant silos ఒకటి పెట్టుకుందాం.
అట్లాగే sir.
కేంద్ర ప్రభుత్వం నుంచి గతంలో మనకి అటువంటి అవకాశం ఉన్నా కూడా మూర్ఖంగా వాళ్ళు తెచ్చుకోలేదు.
ఈ తేమ శాతం ఉండదండి,
సో ఈ 3-4 జిల్లాల కోసం మనం తెచ్చుకుందాం. చేస్తాను, నేను ఏర్పాటు చేస్తాను, తప్పకుండా చేస్తాను.
తప్పకుండా చేయండి.